ఇదే ఏంటంటే చికెన్ కర్రీ వర్క్తో పాటు టోన్ టు టోన్ సీక్వెన్స్ అనేది ఇక్కడ ఇచ్చేసారనమాట. అంటే సీక్వెన్స్ ప్యాటర్న్లో ఒక లుక్ అనేది ఇక్కడ ఇచ్చేసారు. Belt wise concept and with ఒక డోరీ ప్యాటర్న్ ఇచ్చేసారనమాట. దీనిలో స్లీవ్స్ గురించి చెప్పాలంటే స్లీవ్స్ మీరు చూడొచ్చు, ఫుల్ లెగ్స్ కాకుండా హాఫ్ స్లీవ్స్ ప్యాటర్న్స్ అనేది ఇక్కడ ఇచ్చేసారు. రియల్ మిర్రర్ వర్క్ కాన్సెప్ట్ ఇక్కడ ఇచ్చేసారనమాట, చూడొచ్చు. ఇది ఫేక్ మిర్రర్ కాదండి, రియల్ మిర్రర్ వర్క్ కాన్సెప్ట్ ఇచ్చేసారు. అండ్ ప్లస్ స్లీవ్స్ కూడా మీరు చూడొచ్చు, ఫుల్ లెంత్ స్లీవ్స్ అనేది ఇక్కడ ఇచ్చేసారనమాట. దుపట్టా అండ్ బాటమ్తో సహా ఇది కంటిన్యూస్గా టోటల్గా దీన్ని ప్యాచప్ అనమాట. హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరందరూ? నేను మీ కనక్ అజ్మీరా ఫ్యాషన్లోకి మళ్ళీ మీ తిరిగి స్వాగతం అండి. అండ్ ఇవాళ కలెక్షన్ ఏంటంటే కస్టమర్ హైలీ రిక్వైర్మెంట్ ఉండే కి మ్యామ్ మీరు రెగ్యులర్ ప్రింటెడ్ సారీ చూపిస్తున్నారు, కలెక్షన్ చూపిస్తున్నారు, కానీ కుర్తీస్ కలెక్షన్ చూపించండి అని రిక్వెస్ట్ చేశారు. సో మీ రిక్వెస్ట్ కోసం ఈ వీడియోని అనేది నేను షేర్ చేస్తున్నాను. మన దగ్గర అయితే ఫార్టీ నైన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ రేట్ ఉంటుంది అని మీ అందరికీ తెలుసు. కానీ ఎవరైనా ఫస్ట్ టైం మన ఈ వీడియో చూస్తున్నట్టయితే అండ్ మన ఛానల్ని విజిట్ అయ్యారంటే వాళ్ళ కోసం స్పెసిఫిక్గా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన అజ్మీరా ఫ్యాషన్ ఒక రియల్ మ్యానుఫ్యాక్చరర్ కాబట్టి ఇక్కడ అన్ని కలెక్షన్ మీకు ఫ్యాక్టరీ రేట్గా అనేది దొరుకుతుంది. వివరంగా చెప్పాలంటే మన దగ్గర saris, kurti, dress material, nighties, kids wear, plus ఇక్కడ మీకు కావాలంటే లెహెంగాస్ కూడా, బ్లౌజ్ పీసెస్, అరస్తర్ అవన్నీ కలెక్షన్ వన్ ప్లేస్లోనే దొరుకుతుంది. అందుకే మన Ajmera fashion all over India one stop destination అంటదండి. సో పదండి ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాం. సో మన దగ్గర ఎటువంటి కలెక్షన్ ఉన్నాయో ఈ వీడియోలో నేను షేర్ చేస్తున్నాను. కొన్ని మాత్రమే కలెక్షన్ షేర్ చేస్తున్నాను, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువగా కాకూడదు కదా, అండ్ కొన్ని న్యూ న్యూ కలెక్షన్ కూడా నేను చూపిస్తున్నాను. సో ఇదైతే కొంచెం చికెన్ కర్రీ వర్క్ ప్యాటర్న్లోకి చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ వచ్చేసింది అండి. ఈ కలెక్షన్లో చూస్తున్నారు కదా, వైట్ కలర్ కాన్సెప్ట్లో డిజైన్ కాన్సెప్ట్ ఇచ్చేసారనమాట. టోటల్గా దీని సైజ్ గురించి చెప్పాలంటే దీంట్లో సైజెస్ ఆల్ ఓవర్ సైజెస్ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. Then ఇలాంటి కలెక్షన్ కాకుండా కొంచెం డిఫరెంట్ కలెక్షన్ నేను తీసుకొని వచ్చాను బ్లాక్ కలర్ కాన్సెప్ట్లో. ఇదే ఏంటంటే చికెన్ కర్రీ వర్క్తో పాటు టోన్ టు టోన్ సీక్వెన్స్ అనేది ఇక్కడ ఇచ్చేసారనమాట. అంటే సీక్వెన్స్ ప్యాటర్న్లో ఒక లుక్ అనేది ఇక్కడ ఇచ్చేసారు. Belt wise concept and with ఒక డోరీ ప్యాటర్న్ ఇచ్చేసారనమాట. దీనిలో స్లీవ్స్ గురించి చెప్పాలంటే స్లీవ్స్ మీరు చూడొచ్చు, ఫుల్ లెగ్స్ కాకుండా హాఫ్ స్లీవ్స్ ప్యాటర్న్స్ అనేది ఇక్కడ ఇచ్చేసారు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు నేను ఓన్లీ kurti చూపించాను కదా ఫ్రెండ్స్, మన దగ్గర త్రీ పీస్లో కలెక్షన్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అదే ఏంటంటే మన kurtis విత్ ప్లాజో విత్ దుపట్టాతో పాటు అనమాట. ఫ్యాబ్రిక్ అయితే సాఫ్ట్ మటీరియల్ ఉంటుంది, ప్లస్ డిజిటల్ ప్రింట్తో పాటు beautiful real mirror work concept ఇక్కడ ఇచ్చేసారనమాట. చూడొచ్చు బ్యూటిఫుల్ కలెక్షన్. Then bottom గురించి చెప్పాలంటే బాటమ్ కూడా ఇక్కడ మీకు ఇచ్చేసారనమాట. అండ్ దుపట్టా కూడా టూ పాయింట్ ఫైవ్ మీటర్లో దుపట్టా అనేది లెంత్ ఇక్కడ మీకు ప్రాపర్గా దొరుకుతుంది, చూడొచ్చు.
అండ్ దాంతోపాటు ఇప్పుడు నెక్స్ట్ వెరైటీస్ గురించి చెప్పాలంటే లైట్ కలర్ కాన్సెప్ట్లో ఇది కూడా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉందండి. లాంగెస్ట్ kurti, ఎవరికి షార్ట్ kurti ఇష్టం, ఎవరికి లాంగ్ kurti ఇష్టం. సో ఇది లాంగ్ kurti ఫ్యాబ్రిక్లో చాలా కాటన్ ఫ్యాబ్రిక్లో బ్యూటిఫుల్ ఇక్కడ కలెక్షన్ ఉంటుంది. With real mirror work concept ఇక్కడ ఇచ్చేసారనమాట, చూడొచ్చు. ఇది ఫేక్ మిర్రర్ కాదండి, రియల్ మిర్రర్ వర్క్ కాన్సెప్ట్ ఇచ్చేసారు. అండ్ ప్లస్ స్లీవ్స్ కూడా మీరు చూడొచ్చు, ఫుల్ లెంత్ స్లీవ్స్ అనేది ఇక్కడ ఇచ్చేసారనమాట. దుపట్టా అండ్ బాటమ్తో సహా ఇది కంటిన్యూస్గా టోటల్గా దీన్ని ప్యాచప్ అనమాట. నెక్స్ట్ వెరైటీ అయితే ఓన్లీ సింగిల్ కుర్తీలా లాంగ్ గౌన్ చూడొచ్చు. లాంగ్ గౌన్ ప్యాటర్న్ లాగా ఈ కలెక్షన్ ఉంటుంది. ప్లస్ దీనిలో రియల్ మిర్రర్ వర్క్ కాదండి, ఫాయిల్ మిర్రర్ వర్క్ ఇచ్చేసారు. అంటే నేను క్లియర్గా మీకు చెప్తున్నాను రియల్ మిర్రర్ వర్క్ ఉన్నాయా లేవా అని. ఇది టోటల్గా చెప్పాలంటే కొంచెం అనార్కలి ప్యాటర్న్ లాగా ఇచ్చేసారనమాట. దీంతో కాబట్టి ఇంకా నెక్స్ట్ కలెక్షన్ నేను చూపిస్తున్నాను. ఇది కూడా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. అండ్ విత్ ఇది ఏంటంటే కొంచెం అనార్కలి ప్యాటర్న్ లాగా ఉంటుంది, కానీ ఇది అనార్కలి కాదండి. చూడొచ్చు మీరు, సైడ్ కటింగ్ ఇక్కడ అవైలబుల్ ఉంది. సైడ్ కటింగ్ ప్యాటర్న్ ఇచ్చేసారు, ఇక్కడ చూడొచ్చు సైడ్ కటింగ్. అండ్ విత్ ప్రాపర్గా ఈ కలెక్షన్ గురించి చెప్పాలంటే ఈ కలెక్షన్లోకి రియల్ మిర్రర్ వర్క్ కాన్సెప్ట్ ఇచ్చేసారు, చూడొచ్చు. విత్ యూ నెక్ ప్యాటర్న్ ఇక్కడ ఇచ్చేసారు, ఫుల్ స్లీవ్స్ ప్యాటర్న్ ఇక్కడ ఇచ్చేసారు. స్లీవ్స్ లో కూడా లేస్ బార్డర్ ప్యాటర్న్స్ అనేది ఇక్కడ ఇచ్చేసారు. చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఉన్నాయండి. అండ్ దీంట్లో మీరు చూడొచ్చు ఇలాంటి బ్యూటిఫుల్ గా చిన్న చిన్న హోల్ ప్యాటర్న్ ఇచ్చేసారు, ఎందుకంటే ఇక్కడ లోపల అస్తర్ ఉన్నాయి కాబట్టి. And dupatta and with bottom, ఇది టోటల్ గా సెట్ ఉంటాయండి. అండ్ నెక్స్ట్ వెరైటీ గురించి చెప్పాలంటే ఎల్లో కలర్ కాన్సెప్ట్ చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ఇది కూడా చూడొచ్చు. ఈ కాంబినేషన్ లో చెప్పాలంటే దీంట్లో టేసల్స్ అనేది ఇక్కడ ఇచ్చేసారు. టోటల్ గా రియల్ మిర్రర్ వర్క్ కాన్సెప్ట్ అనేది ఇక్కడ ఇచ్చేసారు బ్యూటిఫుల్ గా. అంటే కొంచెం ఇది చెప్పాలంటే ఈ కలెక్షన్ ఏంటంటే మనం బుటిక్ పెట్టుకుంటారు కదా, వాళ్ళకి స్పెసిఫిక్ ఇది మంచిగా ఉంటుంది. బుటిక్ పెట్టిన వాళ్ళకి ఇలాంటి కలెక్షన్ చాలా పెట్టుకుంటారు. దుప్పట్టాతో సహా కలెక్షన్ వచ్చేసిందండి. And one more last collection గురించి చెప్పాలంటే ఇది కూడా చాలా బ్యూటిఫుల్. మీరు ఒకవేళ బిజినెస్ పెట్టాలి అనుకుంటే, లేకుంటే మీరు షోరూంలో పెట్టాలి అని అనుకుంటున్నారు, లేకుంటే బా బుటిక్ ఓపెన్ చేయాలి అని అనుకుంటున్నారు, ఇది బెస్ట్ ఆప్షన్ అండి. చూడొచ్చు, ఇది రియల్ హ్యాండ్ వర్క్ క్యాప్షన్ ఇచ్చేసారు. టోటల్గా ఇది హ్యాండ్ వర్క్ కాన్సెప్ట్ అనేది, ఇది థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు టోటల్గా. And with bottom contrast colour combination లో బాటమ్, బాటమ్ లో కూడా డిజైన్స్ అనేది థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు చూడొచ్చు. అండ్ దాంతో పాటు దుప్పట్టా అండి. దుప్పట్టాలు అయితే ప్లెయిన్ కాకుండా సీక్వెన్స్ లో దుప్పట్టా అనేది ఇక్కడ కవర్ చేశారనమాట. సో ఫ్రెండ్స్, కలెక్షన్ అయితే మన దగ్గర ఎన్ని గరం కలెక్షన్ ఉన్నాయంటే వన్ వీడియోలో సాధ్యం కాదు. ఆల్రెడీ మీరు చూస్తున్నారు, కస్టమర్స్ ఇక్కడ వచ్చేసారు, పర్చేసింగ్ చేస్తున్నారు. సో వాళ్ళకి ఎక్కువగా డిస్టర్బ్ కూడా మనం చేయలేము. కానీ ఇవన్నీ కలెక్షన్ మీరు ఇంట్లో కూర్చున్నా ఈజీగా చూసుకోవచ్చు. ఇవన్నీ కలెక్షన్ చూస్తున్నారు కదా, ఇవన్నీ collection just and just sample piece మాత్రమే. శాంపుల్ పీస్ మాత్రమే ఎన్ని గణం ఉన్నాయంటే కలెక్షన్ ఎన్ని గణం ఉంటాయో మీరు ఆలోచించండి. ఇంకా ఏదైనా న్యూ న్యూ స్టైల్ కలెక్షన్, మీ సొసైటీ వైజ్ కలెక్షన్, మీ అఫోర్డింగ్ టైం కలెక్షన్, అన్ని కలెక్షన్ కావాలంటే మన అజ్మేరా ఫ్యాషన్ని విజిట్ చేయాల్సిందే. లేకున్నా రాలేని పరిస్థితిలో ఉంటే వాట్సాప్ చేయండి. ఇవన్నీ కలెక్షన్ మీ సొంతం చేసుకొని మంచిగా బిజినెస్ స్టార్ట్అప్ చేయండి. I hope ఈ కలెక్షన్ మీకు చాలా నచ్చిందని అనుకుంటాను. నేను మీ మళ్ళీ ముందుంటాను ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ పాటు. కామెంట్ సెక్షన్లో చెప్పేసండి ఫ్రెండ్స్, ఇంకా ఏ కలెక్షన్ చూడాలని అనుకుంటే ఆ కలెక్షన్ తీసుకొని వస్తాను. చలో ఫ్రెండ్స్, బాయ్.